హాయ్ అండి, welcome to my channel. ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. కొత్తగా మనం కువైట్కి వస్తాం కదా అండి. వస్తానే కువైట్ వాళ్ళైతే సూపర్ మార్కెట్కి అయితే తీసుకొని వెళ్తారండి. మనకు ఏమేం వస్తువులు కావాలి అని అన్నీ తీపిస్తారండి. సోప్ కానీ, బ్రష్ కానీ, షాంపూ కానీ, ఇంకా టవాల్, యూనిఫామ్, నెత్తికి కట్టుకోవడానికి క్లాత్ ఉంటుందండి అది. ఇంకా ప్రతి ఒక్క వస్తువు అయితే మనకు నెలకు సరిపోయేమైనైతే తీపిస్తారండి. నెల నెల తీయిస్తారండి. మనకైతే కువైట్ వాళ్ళే తీసుకొచ్చి ఇస్తారు మనకు. నెలకు సరిపోయేమైన మనకు వస్తువులు అయితే తీపిస్తారు కదండి. ఇవన్నీ తీసుకొచ్చినందుకైతే వాళ్ళు జీతంలో నెల నెల అయితే కట్ చేసుకోరండి. అగ్రిమెంట్లో అయితే మనకు ఇవన్నీ తీసుకొచ్చి ఇవ్వాలని చెప్పి ఉంటుంది. అందుకని చెప్పేసి వీళ్ళు నెలకు మనకు నెల నెల అయితే తీసుకొచ్చి ఇస్తారండి. జీతంలో అయితే కట్ చేయరు. ఒక ఇంట్లో వచ్చేసి 4 అంతస్తులు, 3 అంతస్తులు ఉంటుంది కాబట్టి పని మనుషులు అయితే నలుగురు లేదా 5 మంది అయితే ఉంటారండి. ఎటువంటి భయం అయితే ఏముండదు. ప్రతి ఒక్క ఇంట్లో అయితే డ్రైవర్ అయితే ఉంటాడు, లేదా దివానీ పనులు ఉండేదానికి మనిషి అయితే ఉంటారండి. ఇంకా ఏం భయం లేదు. ఒకవేళ మనకు బాగలేకపోతే వాళ్ళే డబ్బులు పెట్టి హాస్పిటల్కి అయితే తీసుకొని అయితే వెళ్తారండి. అలాంటి దాంట్లో అయితే ఏం ఇబ్బంది ఉండదు. కువైట్ వాళ్ళే తీసుకొని వెళ్ళి చూపించుకొని మళ్ళీ ఇంటికైతే తీసుకొని అయితే వాళ్ళే వస్తారండి. మన అదృష్టం బాగుంటే అండి మంచి ఇల్లులు ఉంటాయి. కొన్ని కొన్ని ఇల్లులు అయితే చాలా బాగుండవండి. జీతం కూడా సరిగ్గా ఇవ్వరు, తినేదానికి అన్నం ఇవ్వరు. కొన్ని కొన్ని ఇళ్ళు అయితే చాలా బాగుంటాయండి. నెలకు ఖచ్చితంగా జీతం ఇస్తారు. తినేదానికి ప్రతి ఒక్క వస్తువు అయితే మనకు తీసుకొచ్చి అయితే ఇస్తారండి.
క్లీన్ చేయడానికి వస్తే కన ముందుగా అయితే వాళ్ళు ఏం చెప్తారంటే మొత్తం చెత్త అంతా తోయమంటారండి. తోసిన తర్వాత తుడిచేయమంటారు నీళ్ళతో. మళ్ళీ బాత్రూమ్లు అయితే కడగాలండి మనము. ఇంకా వాళ్ళు తినేసింటన్ని ఎత్తుకొని పోయి వంట రూమ్లో అయితే పెట్టాలి. ఒకవేళ వంట రూమ్లో పని మనిషి లేకపోతే మొత్తం పాత్రలన్నీ మనమే కడగాలండి. ఇంకా రూమ్లో అయితే కన అద్దాలు క్లీన్ చేయాలి, కిటికీలు క్లీన్ చేయాలి. మిషన్ ఉంటుందండి, పరక అయితే కాదు, మిషన్ ఉంటుంది. మిషన్తో మొత్తం క్లీన్ చేయాలి. ఇంకా మనం ఒక క్లాత్ తీసుకొని వాటర్తో స్ప్రే చేసి మొత్తం అన్ని తుడిచేయాలండి వెళ్తానే.
బట్టలు కూడా మనమే అయితే ఉతకాలండి. వాషింగ్ మిషన్ ఉంటాయి. ఇంకా ఈరోజు ఉతికితే కన్నా రేపు ఆరిన తర్వాత మొత్తం అన్నీ ఐరన్ అయితే చేసేసి వాళ్ళ కబోర్డ్లు అయితే ఎత్తుకొని పోయి మనమైతే ఎవటి వాళ్ళటి సపరేట్గా అయితే పెట్టేసేసేయాలి అందరిటి. కువైట్ వాళ్ళ ఇల్లులు వచ్చేసి 3 ఫ్లోర్లు, 4 ఫ్లోర్లు అయితే ఉంటాయండి. మొత్తం అంతా వచ్చేసి మెటికలు అయితే బ్రష్ అయితే కొట్టేసేయాలి. ఇంకా కడ్డీలు ఉంటాయి కదండి, అవి అయితే క్లాత్ తీసుకునేసి మొత్తం వాటర్తో అయితే తుడిచేసేయాలి. ఒక ఫ్లోర్లో వచ్చేసి 3 కానీ 4 కానీ బాత్రూమ్లు అయితే ఉంటాయండి. బాత్రూమ్లు వచ్చేసి రోజు అయితే కడగాలి. ఈరోజు కడిగాం కదా, రేపు కడుక్కోకుండా ఏం కాదులే అంటే ఒప్పుకోరండి. కువైట్ వాళ్ళు బాత్రూంలలోకి వచ్చి కూడా చూస్తారు. ఈరోజు కడిగావా లేదా అని కూడా మనల్ని అడుగుతారు. అందుకని చెప్పేసి మనం ప్రతి ఒక్క రోజు అయితే బాత్రూమ్ అయితే క్లీన్ చేయాల్సిందే అండి. అందులో డస్ట్బిన్ అన్నీ తీసేయాల్సిందే రోజు. కువైట్ వాళ్ళు లేస్తానే వాళ్ళ మంచాలన్నీ సర్దాలండి. బెడ్షీట్లన్నీ సర్దేసి ఇంకా యాడన్నా క్లినిక్స్ పాడు ఏడన్నా ఉన్నా కూడా మొత్తం అన్ని తీసేసి డస్ట్బిన్లో వేసేయాలి. ఒక క్లాత్ తీసుకునేసి టేబుల్ అన్నీ తుడిచేయాలండి. సెంటు బాటిల్ మీద ఇంకా వాళ్ళ అద్దాలు అన్నీ ఉంటాయి కదండి, ఏమన్నా దుమ్ము పాడు ఉన్నా కూడా క్లాత్ తీసుకునేసి మొత్తం అయితే తుడిపిచ్చేస్తారు. ఒక్క రవ్వ కూడా యాడే కానీ దుమ్ము అనేది వాళ్ళకి కనిపించకూడదండి. ఒకవేళ కనిపిస్తే గన ఏలుతో ఇలా అనేసి వాళ్ళు తుడిచి ఏంటి ఇక్కడ తుడిచావా లేదా అని అడుగుతారండి. ప్రతి ఒక్క రూములో అయితే గన తినేసి ఎక్కడంటే అక్కడ వేసేస్తారు. మొత్తం అన్నీ తీసుకొని వచ్చి వంట రూమ్లో అయితే పెట్టేసేయాలి. ఇంకా నీళ్ళు తినేదానికి దేనికైతే వాళ్ళు కూర్చునే కాడ నుంచి లెగరండి. మొత్తం అన్నీ వచ్చేసి మనకే చెప్తారు. తీసుకొని వెళ్ళి వాళ్ళ చేతికైతే ఇవ్వాలి. వచ్చిన ఒక నెల కొద్దీ మొత్తం అన్ని పనులైతే నేర్పించేస్తారండి. ఇంకా చిన్న చిన్నగా అయితే మనం చేసుకోవాలి. నిదానముగా ఏమే కానీ పగలగొట్టుకోకుండా చాలా నెమ్మదిగా అయితే పని అయితే చేసుకోవాలండి. ఇంకా మధ్యలో అయితే 2 గంటలు అలా టైం అయితే ఉంటుందండి రెస్ట్ తీసుకోవడానికి అయితే మనకు. ఆ టైంలో వచ్చేసి మనమైతే పడుకోవచ్చండి. మళ్ళీ తర్వాత 6 గంటలకైతే రమ్మంటారు మళ్ళీ డ్యూటీకి అయితే. ఇంకా వెళ్ళేసి మొత్తం ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అని మామ వాళ్ళు అయితే చెప్తారండి. ఈ పని చేయి, ఈ పని చేయి అని. చిన్నగా మనం క్లీన్ చేసుకుంటూ చిన్నగా నిదానంగా చేసుకోవాలండి. ఇంకా మిగతాటి వచ్చేసి.